అవి ఎక్కడో పోతున్నాయి లేదా వర్షం వచ్చి తడిసిపోతున్నాయి మీకు అంతకంటే ముందు ఏ రకమైన వైద్య పరీక్షలు చేసిందో ఆ వివరాలు ఎక్కడ దొరకడం లేదు దాంతో మళ్ళీ మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మొదటి నుంచి మీకు వైద్య పరీక్షలు చేయాల్సి వస్తుంది దీంతో మీ ఖర్చుల భారం పెరుగుతుంది అందుకే ఈరోజు మీకు ఇచ్చే ఈ ఫ్యామిలీ హెల్త్ కార్డులో మీ హెల్త్ డిజిటల్లో మీకు సంబంధించిన వివరాలన్నిటిని కూడా అందులో పొందుపరిస్తే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ కార్డు ఇస్తే మీ గతంలో ఏ వైద్యం అందింది ఏ మాత్రలు మీరు వాడినరు ఏ సర్జరీ మీకు జరిగింది రేపు భవిష్యత్తులో మీకు ఏ రకమైన వైద్యాన్ని అందించాలనేది కూడా ఆ డాక్టర్లకు సులభంగా అర్థమవుతుంది అందుకే ఈరోజు ఇదే కాదు చాలా మంది గ్రామాలలో రేషన్ కార్డు తీసుకుంటున్నారు కానీ పని కోసము ఉపాధి కోసం పట్టణాలకు వస్తున్నారు రేషన్ కార్డు ఏమో ఊర్లో ఉంటుంది రేషన్ ఊర్లో తీసుకోవాల్సి వస్తుంది మీరేమో పట్టణాలలో నివాసం ఉంటురు దాంతో ప్రభుత్వం ఇచ్చే రేషన్ కూడా మీకు సరైన విధంగా అందుబాటులోకి వస్తలేదు ఇప్పుడు ఈ ఫ్యామిలీ డిజిటల్ కార్డు వచ్చిన తర్వాత రాష్ట్రంలో ఏ కొనకున్నా ఎక్కడ మీకు రేషన్ కార్డు ఉన్నా మీరున్న ప్రాంతంలో ఒక నెల ముందు చెప్తే ఆ స్థానిక రేషన్ షాప్కి వెళ్ళి మీకు కావాల్సిన రేషన్ సరుకులు మీరు తీసుకోవచ్చు డిజిటల్ కార్డు రావడం వల్ల ఈరోజు పేదలకు ఎలాంటి ఇబ్బంది కలగొద్దు పేదలను అన్ని రకాలుగా సహాయం అందించాలి పేదలను ఆదుకోవాలి పేదలకు సులభతరమైన సాంకేతిక నైపుణ్యంతో కూడుకున్న ఫ్యామిలీ డిజిటల్ కార్డు ఇవ్వాలనేది మా ప్రభుత్వ లక్ష్యము అందుకే ఈరోజు ఇది అమలు చేసేటప్పుడు అమలు చేస్తున్నప్పుడు ఏమైనా ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తాయేమో అని చెప్పి ఈరోజు పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకోవడం జరిగింది ప్రతి శాసనసభ నియోజకవర్గంలో రెండు ప్రాంతాలను తీసుకున్నాము నూట పంతొమ్మిది అసెంబ్లీ నియోజకవర్గాలలో రెండు వందల ముప్పై ఎనిమిది కేంద్రాలలో ఆ గ్రామ పంచాయతీలు కావచ్చు వార్డులు కావచ్చు వాటిల్లో ఈ కార్యక్రమాన్ని పైలట్ ప్రాజెక్టుగా చేపట్టినాం తద్వారా అమలు చేసినప్పుడు కుటుంబాలు ఎదుర్కొంటున్న సమస్యలేంది పేదవాళ్లకు వస్తున్న ఇబ్బందులు ఏంది ఈ ఇబ్బందులను ఏ విధంగా అధిగమించవచ్చో పాత పది ఉమ్మడి జిల్లాలకు సీనియర్ పది మంది ఐఏఎస్ ఆఫీసర్లను నియమించడం జరిగింది క్షేత్ర స్థాయిలో కూడా ప్రతి నియోజకవర్గానికి ఒక ఆర్టీఓ పై స్థాయి అధికారిని వేసి వాళ్ళను ప్రత్యక్షంగా పర్యవేక్షించి ఇంటింటికెళ్ళి ఆ కుటుంబ సభ్యులను కలిసి ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళెవరు ఎవరు ఆ కుటుంబానికి కొత్తగా సభ్యులు చేరిన వారెవరు లేదా ఆ కుటుంబంలో ఎవరైనా మరణించినా మరణించిన వాళ్ళను తొలగించడమే కాకుండా కుటుంబంలో కొత్తులుగా చేరిన వాళ్ళ వివరాలను కూడా పొందుపరచమని చెప్పినాం కొన్నిసార్లు పట్టణాలలో రెంటెడ్ హౌస్లో ఉంటాం మనం మనం కొంతకాలమైన ఆ ఇల్లు ఖాళీ చేసిపోతాం అక్కడ మన కార్డు ఉంటుంది మనం మారిన దగ్గర తీసుకుందామంటే మనకి ఇబ్బందికరమైన పరిస్థితి పట్టణాలలో ఇది బస్తీలల్లో చాలా ఎక్కువ ఎదుర్కొంటున్న సమస్య అందుకే మీరు మారినప్పుడు